Tollywood super star Mahesh Babu హీరోగా ప్రతిష్టాత్మక 25వ సినిమాగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ మహర్షి. అల్లరి నరేష్ కీలక పాత్ర పోషిస్తున్న ఈ సినిమాలో Mahesh Babu సరికొత్త లుక్లో కనిపించబోతున్నారు. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు చేరుకోగా ఈ సినిమాలో ఫైట్ సీన్స్ చాలా అద్భుతంగా వచ్చాయట. అయితే ఒక దేవాలయంలో ఇప్పటికే మహేష్ బాబుపై కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరించగా మహేష్ బాబుతో దేవాలయంలో ఒక ఫైట్ సీన్ను చిత్రీకరించగా అది ఈ సినిమాకే హైలైట్గా నిలవనుందట. అయితే ఈ ఫైట్ సీన్ ఏ సందర్భంలో వస్తుందన్నది బయటకు రాలేదు, కానీ ఈ ఫైట్ మాత్రం ఒక రేంజ్లో ఉండబోతోందని సమాచారం. Mahesh Babu ఇప్పటి వరకు చేసిన సినిమాలలో ఈ సినిమా the best మూవీగా ఉండబోతోందట. vamsi paidipally దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో Pooja Hegde హీరోయిన్ గా నటిస్తోంది. Dil Raju, అశ్విని దత్, పివిపి సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమా మే 9న ప్రేక్షకుల ముందుకు రానుంది. రీసెంట్ గా ఈ సినిమా టాకీ పార్ట్ ను పూర్తి చేసుకుంది. ఇంకా కేవలం 2 పాటలను మాత్రమే చిత్రీకరించాల్సి ఉంది. ఏప్రిల్ 2వ వారంలో పాటలను చిత్రీకరించడానికి ప్లాన్ చేశారట. ఇక ఉగాది కానుకగా ఏప్రిల్ 6వ తేదీన ఈ సినిమా నుండి టీజర్ విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారట. దేవిశ్రీ సంగీతం ఈ సినిమా హైలైట్స్ లో ఒకటిగా నిలవనుందంటున్నారు. Mahesh Babu 3 డిఫరెంట్ లుక్స్ తో కనిపించనుండడంతో అభిమానులంతా ఈ సినిమా కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.